బ్యాంగిల్ ఆర్గనైజర్స్ అండి. మనకి ఫోర్ బ్యాగ్స్ ఇచ్చాడు. మనకి సంబంధించిన ఇయర్ రింగ్స్ కానీ కాబట్టి easy to carry. And neck set, ఇది నెక్ సెట్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇయర్ రింగ్స్ కూడా చాలా క్లాస్గా చాలా బాగున్నాయి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Sai Mounika. Welcome to Kothamasu Family Guntur. నేనైతే Shopping చేశాను Vijayawada one town. నేను ఏమేం కొన్నాను అనేది మీకు చూపిస్తాను వన్ బై వన్. ప్రతిదీ కూడా రేట్స్తో సహా మీకు షేర్ చేస్తానండి. ఒక్కొక్కటి నాకు ఎంత పడ్డాయో కూడా చెప్తాను. ఫస్ట్ ఐటమ్ ఏంటంటే బ్యాంగిల్ ఆర్గనైజర్స్ అండి. మనకి ఎన్ని Bangles ఉన్నా కూడా సరిపోదు, మన బ్యాంగిల్ ఆర్గనైజర్స్ అనేది బై చేస్తూనే ఉంటాము. నాకు ఇదైతే మాత్రం ఫోర్ హండ్రెడ్ పడింది. చాలా బాగుంది క్వాలిటీ వైజ్ కూడా. ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి ఎంత బాగుందంటే క్వాలిటీ. మనం ఇందులో పార్టీషన్స్ కూడా ఇచ్చాడండి. మనం ఇక్కడ పెట్టుకొని ఏది కావాలంటే కూడా డిజైన్ అనేది తీసుకోవచ్చు. ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఇలా తీసేస్తున్నాను, పక్కన కూడా పెట్టేస్తున్నాను. ఈ పార్టీషన్స్ అనేవి ఇలా ఉంటాయి. నాకు క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చింది. ఇది నాకు ఫోర్ హండ్రెడ్ పడిందండి. ఒకసారి చెక్ చేయండి ఐటమ్. జ్యువెలరీ ఆర్గనైజర్ అండి. మనం ఎక్కడికైనా పార్టీస్కి కానీ ఫంక్షన్స్కి కానీ వెళ్తూ ఉంటాము. అప్పుడు మనం ఏంటంటే వేరే ఊరు వెళ్ళినప్పుడు లగేజీలో మనకు ఆర్గ మన Items అన్నీ కూడా తీసుకెళ్ళాలి. ఒక్కొక్కటి ఒక్కో బాక్స్లో పెట్టుకోవడం కన్నా కూడా అన్నీ కలిపి ఒక బాక్స్లో పెట్టుకొని సేఫ్టీ నీట్గా అనేది మనకి రెడీ అవ్వడానికి కూడా టైం అనేది తొందరగా పడుతుంది. అలాంటప్పుడు ఏంటంటే ఈ ఆర్గనైజర్స్ మనకి చాలా ఉపయోగపడతాయండి. ఇలాగా వస్తుంది. ఇందులో ఇందులో ఇలా ఫోర్ బ్యాగ్స్ ఇచ్చాడు. మనకి సంబంధించిన ఇయర్ రింగ్స్ కానీ లేదా మనకి జ్యువెలరీస్ కానీ ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే Bangles పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఇచ్చాడండి. ఇక్కడ మనం Bangles పెట్టుకోవచ్చు. ఇక్కడ Bangles, ఇక్కడ మన ఇవి, ఇక్కడ ఏంటంటే కాస్మెటిక్కి సంబంధించిన items, lipstick, eyelash, eyeliner, మనకి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా అయితే పార్టీషియస్గా ఉంది. దీని రేట్ అయితే చెప్తాను, ఎవ్వరు కూడా షాక్ అవ్వద్దు. ఇది నాకైతే మాత్రం టూ హండ్రెడ్కే వచ్చిందండి. చెప్పాను ఎవ్వరు షాక్ అవ్వద్దని. టూ హండ్రెడ్ అండి. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. Easy to carry and weightless also ఇది. అండ్ ఇంకొక సైడ్ బ్యాగ్ తీసుకున్నాను. ఇది ఇంకొక సైడ్ బ్యాగ్ అండి. నాకు చాలా బాగా నచ్చింది. ఇది తెచ్చారు నా కోసం అని చెప్పి, కానీ ఇది మా పాపాయి లాగేసుకుంది. ఇలాగ చాలా స్పేషియస్గా ఉంది. మనకి వెనకాల కూడా ఒక జిప్ అనేది అవైలబుల్గా ఉంది. ఈ జిప్లో కూడా మనం ఏదో ఒకటి పెట్టుకోవచ్చండి. ఇదిగోండి చూపిస్తున్నాను. ఈ జిప్లో కూడా మనం ఏదో ఒకటి పెట్టుకోవచ్చు. మనకి అడ్జస్ట్మెంట్ బెల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మ్యాగ్నెటిక్ వస్తుంది కాబట్టి easy to carry. And colour కూడా ఒక ఇంగ్లీష్ కలర్ లాగా చాలా బాగున్నట్టు అనిపించింది నాకు ఈ బ్యాగ్ మాత్రము. కానీ నా కోసం అని తెచ్చుకున్నాను, మా పాప లాగేసుకుంది నాకు కావాలమ్మా అని. అంతే కదా, పిల్లలకన్నా ఎవరు ఎక్కువ కాదు, అందుకని మా మా అమ్మాయికి ఇచ్చేసాను నేను. ఇదైతే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఈ బాక్సెస్ అనేవి తీసుకున్నానండి నేను. ఇవి వచ్చేసేసి మనకి ఆర్గనైజర్స్ లాగా పనిచేస్తాయి. ఒక్కొక్కటి నాకు తెలిసి hundred to one fifty rupees ఉంటాయి మామూలు షాప్స్లో అయితే. ఇవైతే నాకు ఒక సిక్స్టీ రూపీస్ అట్లా పడ్డాయి. నేను ఒక అర డజన్ బాక్సెస్ అయితే తెచ్చేసాను. ఇవి చూపిస్తాను.
చూసారా ఎన్ని బాక్సెస్ ఉన్నాయో, ఒక అర డజన్ బాక్సెస్ తెచ్చేసుకున్నా. ఎన్ని బాక్సెస్ ఉన్నా కూడా తక్కువే మన ఆడవాళ్ళకి మాత్రము. బాక్స్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకు అంటే మనం ఎక్కడికైనా జర్నీస్కి వెళ్ళినప్పుడు పిల్లలు ఉంటే కనుక వాళ్ళకి అన్నం పెట్టుకోవడానికి కానీ చాలా బాక్సెస్ తీసుకెళ్ళాలి. ఇది ఒక్క బాక్స్ ఉంటే చాలు. ఇక్కడ బాక్స్లో బాక్స్ అని చెప్పి ఇట్లాగా బాక్స్లో బాక్స్, మళ్ళీ బాక్స్లో బాక్స్, ఇట్లాగా మొత్తం ఒక బాక్స్లోనే మనకి త్రీ బాక్సెస్ అనేవి వస్తున్నాయి. ఇది ఒక్కటి జర్నీలో మనం వేసుకొని వెళ్ళిపోయాము అంటే మనకి బాక్స్లో బాక్స్, ఎక్కడికైనా హోటల్లో దిగినా వాళ్ళు అన్నం తినకపోయినా కూడా ఈ బాక్స్ అనేది మనకి స్పేస్ సేవ్ అయింది కాబట్టి దీంట్లో అన్నం పెట్టేసుకుని ఒక దాంట్లో పెరుగన్నం, ఒక దాంట్లో కూరన్నం, ఇంకేదన్నా ఎక్స్ట్రా ఐటెం పెట్టేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. మూడు బాక్సెస్ సపరేట్ సపరేట్గా క్యారీ చేయకుండా ఇలా ఒకే సెట్గా అనేది నాకు ఇది బాగా నచ్చింది. ఇదైతే మాత్రం నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది అరౌండ్. ఇంకా ఇంకొక రెండు బాక్సెస్ తీసుకున్నాను నేను. ఈ టూ బాక్సెస్ తీసుకున్నానండి. ఇవేంటంటే స్నాక్స్కి ఉపయోగపడతాయి అని చెప్పి మా పిల్లలకి. ఇది ఒక్కొక్కటి థర్టీ ఫైవ్ రూపీస్ పడింది నాకు. అండ్ నిమ్మకాయ పిండేది ఒకటి తీసుకున్నాను, నిమ్మకాయ రసంది. క్వాలిటీ అనేది చాలా బాగుంది. ఇది వచ్చేసి అరౌండ్ వన్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. క్వాలిటీ వైజ్ అయితే సూపర్. అండ్ చిల్లులు గెరిట ఒకటి తీసుకున్నాను, ఇంట్లోకి కావాలి అని చెప్పి. నాకు సెవెంటీ టు ఎయిటీ రూపీస్ పడ్డట్టుంది. అలా అన్నీ తీసుకొని రేట్స్ వేసాను. క్వాలిటీ వైజ్ అయితే ద బెస్ట్గా ఉన్నాయండి. నాకు Vijayawada వన్ టౌన్లోనే క్వాలిటీ అనేది బాగా నచ్చుతుంది. First of all rubber bands ఎంత క్యూటీ క్యూటీగా ఉన్నాయంటే రబ్బర్ బ్యాండ్స్ నాకు అంత బాగా నచ్చేసాయి. రబ్బర్ బ్యాండ్స్ ఇవి ఎంత మెత్తగా వెల్వెట్ క్లాత్తో వస్తున్నాయండి ఇవి. ఇది నాకు బంచ్ వచ్చేసేసి ఫిఫ్టీన్ రూపీస్ పడింది అంతే. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం చాలా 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 బాగున్నాయి. ఎన్నిసార్లైనా వాడుకోవచ్చు. ఇవి చెక్ చేయండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అండ్ మా అత్తగారి కోసం అని చెప్పి నేను శారీ పిన్స్ తీసుకున్నాను. ఎంత కలర్ఫుల్గా ఎంత షైనీగా ఉన్నాయో చూడండి. అండ్ మా పిల్లల కోసం అని చెప్పి నేను రింగ్స్ తీసుకున్నాను. కొంచెం వెరైటీస్ ఆఫ్ రింగ్స్ అనేవి వాళ్ళకి రింగ్స్ పిచ్చి వాళ్ళు, ఇలాగ ఏదన్నా ఫ్యాన్సీ రింగ్స్ అనేవి వాళ్ళకి చాలా ఇష్టము. మేము పెట్టుకున్నప్పుడు అడుగుతుంటారు, కానీ పిల్లలకి గోల్డ్ రింగ్స్ పెట్టలేం కాబట్టి సేఫ్టీ పరంగా ఇలాంటివి తీసుకుంటే కనుక వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక రెండు ప్లక్కర్స్ తీసుకున్నా నేను. ఒకటి ఎంత బాగుందో క్యూట్గా స్టైల్ చేసుకోవచ్చు మనం ఎక్కడికైనా వెళ్ళినా కూడా సింపుల్గా. గోల్డ్ కలర్ ఏంటంటే ఎవ్రీ గ్రీన్, నేను ఎప్పుడు కూడా గోల్డ్ కలర్ ప్రిఫర్ చేస్తాను. ఎందుకు అంటే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ శారీ కట్టుకున్నా కూడా గోల్డ్ అయితే అది దేని మీదకైనా మ్యాచ్ అయిపోద్ది, అందుకని చెప్పి గోల్డ్ ప్రిఫర్ చేస్తాను. ఇది వచ్చేసేసి నాకు సిక్స్టీ రూపీస్ అలా పడింది. క్వాలిటీ వైజ్ అయితే సూపర్గా ఉంది. ఇంకొకటి సిల్వర్ are platinum, అది అండ్ సిమెంట్ కలర్లో ఇలా ఒకటి తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది. ఇలా స్టోన్స్ వచ్చి క్వాలిటీ వైజ్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. అండ్ టూ సెట్స్ అయితే తీసుకున్నానండి నేను. ఈ నెక్ సెట్, ఇది నెక్ సెట్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇదిగోండి, ఇది బటర్ఫ్లై నెక్ సెట్, చాలా బాగుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా పెట్టుకోవచ్చు. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసేసి స్టడ్స్ ఇచ్చాడండి. అంటే ఇప్పుడు నేను గోల్డ్ కమ్మలు పెట్టుకున్నాను కాబట్టి చూపించడం లేదు. నాకు నెక్ సెట్స్ అనేవి చాలా అందం వస్తాయి, పిల్లలకి పెట్టచ్చు. ఇది నాకు జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీసే పడిందండి. చాలా అందంగా ఉంది నెక్ సెట్ అయితే మాత్రము. గోల్డ్లోనే ఇది ఒక వెరైటీ అండి, చాలా క్లాస్గా ఉంటుంది. ఇది నాకు టూ ఫిఫ్టీ రూపీస్ పడిందండి సెట్. ఇది ఎంత క్లాస్గా ఉందంటే రోజ్ గోల్డ్లో వచ్చింది. ఏదైనా శారీస్ మీదకి కానీ డ్రెస్సెస్ మీదకి కానీ ఇలా పెట్టుకుంటే ఎంత క్లాస్గా అంటే సింపుల్గా ఉంటుంది. దీని మీద ఇయర్ రింగ్స్ కూడా చాలా క్లాస్గా చాలా బాగున్నాయి. కాస్ట్ అయితే ఇది నాకు టూ ఫిఫ్టీ రూపీసే పడింది. షాక్ అయితే అవ్వద్దు, చాలా బాగుంది. ఎంత క్లాస్గా ఉందంటే అంత క్లాస్గా ఉంది ఐటెం మాత్రం. ఇయర్ రింగ్స్ పాప కోసం అని చెప్పి ఇది తీసుకున్నాను. ఇలా సైడ్ క్లిప్స్ అండి, ఇట్లా మనం హెయిర్ అనేది తీసేసేసి ఇలా సైడ్కి ఇలా పెట్టేయచ్చు. ఒక్కొక్క డ్రెస్ మీదకి ఒక్కొక్కటి మ్యాచింగ్. ఈ మొత్తం కూడా ట్వెల్వ్ వస్తాయి. నాకు టూ ఫార్టీ రూపీస్ పడ్డాయి. అంటే క్లిప్ వచ్చేసేసి టెన్ వచ్చినాయి కాబట్టి one two three four five six seven eight nine ten అంటే టూ ఫార్టీ అంటే ఒక్కొక్కటి ఒకటి ట్వంటీ ఫోర్ రూపీస్ పడిందండి. మనం బయట కనుక తీసుకుంటే ఈ ఓన్లీ సింగిల్ క్లిప్పే హండ్రెడ్ రూపీస్ అమ్ముతారండి. అందులో షాక్ అయితే ఏమీ లేదు, హండ్రెడ్ రూపీస్ మినిమం ఉంటుంది కంపల్సరీగా. నాకు ఇది మొత్తం కూడా టూ ఫార్టీ రూపీస్కే వచ్చింది. చాలా బాగుంది. పిల్లలకి ఇలాగ ఏ డ్రెస్ మీదకైనా మ్యాచింగ్ అయినా పెట్టు. అండ్ కుంకుడుకాయలు తీసుకున్నాను. ఈవెన్ కుంకుడుకాయలు కూడా నేను వన్ టౌన్లోనే తీసుకుంటాను. అక్కడ బాగా లావుగా దొరుకుతాయండి. నాకు ఇక్కడైతే అవైలబుల్గా ఎక్కడ కనిపించలేదు. ఇవి కేజీ వచ్చి నూట యాభై రూపాయలు పడ్డాయి నాకు. కేజీ వచ్చి నూట యాభై రూపాయలు పడ్డాయండి నాకు. పిన్ గ్రాస్ పౌడర్ అండ్ మందారం ఆకు, అంటే మందారం ఆకు పౌడర్ అండి. అండ్ ఉసిరికాయ పౌడర్, ఉసిరి పౌడర్, ఉసిరికాయ పౌడర్, ఉసిరాకు అండ్ మెంతుల పొడి అండ్ మెంతుల పొడి, ఇవన్నీ కూడా నేను హెయిర్ రెమెడీస్ గురించి చెప్తాను. అందులో ఎందుకు వాడతాము, దేనికి వాడతాము, వీటి వల్ల బెనిఫిట్స్ ఏంటి కూడా నేను మొత్తం షేర్ చేస్తానండి. నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. మీకు ప్రతిదీ కూడా అప్డేట్ అనేది ఇస్తూనే ఉంటాను. And thanks.